హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో రెండు రకాల ఫ్రాన్స్ రెసిపీస్ చూపించబోతున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఫ్రాన్స్ పులుసు రైస్లోకే కాదండి, రోటీ పుల్కాల్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ టేస్టీ అండ్ స్పైసీ రెండు రకాల ఫ్రాన్స్ రెసిపీస్ ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ క్లిక్ చేయండి, వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీరా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కప్ వరకు ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్ వరకు సన్నగా తరిగిన టమాటాని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు గ్రీన్ మిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ముందుగానే ఒలిచిన ఫ్రాన్స్ని టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని లెమన్ సాల్ట్ వేసి వాష్ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ ఫ్రాన్స్ని ఇందులో వేసుకోవాలి. సో నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే టూ టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మంట లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, లేదంటే అడుగంటుకుంటుంది. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రాన్స్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని నానబెట్టి జ్యూస్ తీసి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటుకుంటుంది. ఇలా పులుసు కొంచెం దగ్గరికి వచ్చాక వన్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు లైట్గా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ని వన్ టీ స్పూన్ వరకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మూత పెట్టి మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఉడికించాలి. మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. ఇలా పులుసు చిక్కబడి ఆయిల్ పైకి ఫ్లోట్ అవుతుంటే కర్రీ రెడీ అయినట్లు. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరే, ఎంతో టేస్టీ ఫ్రాన్స్ పులుసు రెడీ. ఈ ఫ్రాన్స్ పులుసు రైస్లోకే కాదండి, రోటీ పుల్కాలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఫ్రాన్స్ పులుసు అయితే చూసాం కదండి. నెక్స్ట్ ఫ్రాన్స్ ఫ్రైని ఎలా చేయాలి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా పొట్టు తీసినవి హాఫ్ కిలో ప్రాన్స్ని తీసుకున్నానండి. ఈ ఫ్రాన్స్ని స్మెల్ అనేది రాకుండా లెమన్ సాల్ట్ వేసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్రాన్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఫ్రాన్స్ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రాన్స్ ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి.
ఫ్రాన్స్లో నుండి వాటర్ బయటకు వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా పూర్తిగా ఇనికే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వాటర్ అంతా ఇనికి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. వీటిని బౌల్లోకి తీసుకుందాం. ఫ్రాన్స్ని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి. ఫ్రాన్స్ ఎక్కువగా ఫ్రై అయితే గట్టిగా అవుతాయి. అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ని వన్ కప్పు వరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫాస్ట్గా ఫ్రై అవ్వడానికి పావు టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రాన్స్లో కూడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకోవడానికి త్రీ టేబుల్ స్పూన్ వరకు red chilli powder, one teaspoon వరకు జీరా, పది నుండి పన్నెండు వెల్లుల్లి, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీటన్నిటిని కలిపి గ్రైండ్ చేసుకుంటే వెల్లుల్లి కారం రెడీ అయిందండి. ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రాన్స్ని ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి నాలుగు, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది. ఒక నిమిషం తర్వాత చూపిస్తున్నానండి. ఫ్రాన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని త్రీ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అర నిమిషం పాటు మూత పెట్టి ఉంచాలి. ఇలా మూత పెట్టడం వల్ల ఏంటంటే మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ ఫ్రాన్స్కి పట్టి మరింత టేస్ట్ వస్తుంది. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే సరే, ఎంతో tasty and prawns fry ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం sowjanya Srinivas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.